హాయ్ అండి, welcome back to Artastic housewife. So Sankranti వంటకాలలో ఈరోజు వచ్చే recipe boondhi laddu అండి. సో మా ఇంట్లో boondhiladdu తినే వాళ్ళు ఎవరు లేరు. సో నేను తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను మీకు ఈరోజు. నేను చూపించే క్వాంటిటీతో క్వాంటిటీతో ఒక టెన్ లడ్డూస్ అయితే అవుతాయండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ నేను ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. సో వన్ కప్పు శనగపిండిలో ఒక పావు స్పూన్, పావు స్పూన్ కూడా కాదండి, అంతకన్నా తక్కువే, కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేశాను. యాడ్ చేసి కలిపేసి ఇప్పుడు మీరు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలపండి. సో ఏంటి అంటే మనకి పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అయిపోకూడదు, వాటరీ వాటరీగా అయిపోతుంది. సో అలా కాకుండా కొంచెం చిక్కగా కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకోవాలి. సో అందుకే వాటర్ యాడ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని యాడ్ చేయండి. కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలపండి పిండిని. సో పిండి ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ చూడండి. సో పిండి ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. మనం స్పూన్తో చూస్తే పైకంటే ఇలా ఉండాలి. సో చూడండి, స్పూన్తో మనం పైకంటే ఇలా ఉండాలన్నమాట పిండి, మనకి ఇలా జారుడుగా రావాలి. అలా అని మరీ నీళ్ళలాగా కూడా ఉండకూడదు. సో ఇలా కొంచెం చిక్కగా కొంచెం పల్చగా అలా ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నానండి నేను లడ్డూలోకి. కాజు, కిస్మిస్ అండ్ ఇవి నేను గుజరాత్ నుంచి తెచ్చిన డ్రై ఫ్రూట్స్. మీరు గుజరాత్ వ్లాగ్లో చూడండి ఉంటుంది. సో నేను అక్కడ నుంచి తెచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నమాట ఇవి. సో ఇప్పుడు నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని నెయ్యి వేస్తున్నానండి ఫస్ట్ నేను. సో డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఫ్రై చేసుకోవడానికి కొంచెం నెయ్యి యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. సో కొంచెం నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఫ్రై చేసుకోవాలి.
అంటే డ్రై ఫ్రూట్స్ కాజు కిస్మిసే కాకుండా మీకు కావాలి అనుకుంటే పిస్తా, బాదం ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది సార పలుకులు కూడా వేసుకుంటారు, మీకు అది కూడా మీ ఇష్టము. సో కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ప్రస్తుతానికి కాజు కిస్మిస్ రెండే ఫ్రై చేస్తున్నాను. మీకు బాదం పిస్తా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా వేసుకోండి, లడ్డూలో బాగుంటుంది టేస్ట్. సో కాజు కిస్మిస్ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసి పక్కన పెట్టుకొని సో అదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు మనం boondi కొట్టుకోవడానికి రెడీ అయిపోవాలి. సో boondi గరిటె ఇలా ఉంటుంది చూడండి. ఇలా తీసుకొని మనం ఇలా స్పూన్తో కానీ లేదంటే ఏదైనా గిన్నె తీసుకొని కొట్టడం కానీ అలా చేస్తే మనకు boondi డైరెక్ట్గా అందులో పడిపోతుంది. సో ఆయిల్ ఎంత వేడిగా ఉండాలంటే boondi అందులో పడగానే వెంటనే పైకి వచ్చేయాలండి boondi. సో అప్పుడే మనకి పిండి కర కరెక్ట్గా కన్సిస్టెన్సీలో ఉంది అని అర్థం అండి. సో ఇలా boondi ఎక్కువసేపు ఫ్రై చేయకండి, రెడ్గా మనకి boondi మెత్తగా ఉండాలి కాబట్టి ఇలా ఒక రెండు మూడు సార్లు తిప్పగానే వెంటనే తీసేయండి బూందీని. మనకి మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా వెయ్యగానే ఆయిల్లో నుంచి వెంటనే పైకి వచ్చేయాలన్నమాట boondi, అప్పుడే పిండి కరెక్ట్గా ఉంటుంది అని. సో ఇలా boondi ఎర్రగా అవ్వకు అవ్వక ముందే వెంటనే ఒక టూ త్రీ టైమ్స్ అటు ఇటు అని వెంటనే తీసేయండి బూందీని. లడ్డూకి ఎక్కువ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ పాకంకి వచ్చేద్దామండి. అలా boondi ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పిండి తీసుకున్నాను కదండి, ఒక ఒక కప్పు చక్కెర. సో ఒక కప్పు చక్కెర ఒక గిన్నెలో వేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయండి. అండ్ వాటర్ కూడా ఎంత ఎక్కువ యాడ్ చేస్తే మీకు పాకం అంత ఎక్కువ టైం పడుతుందండి. సో చూసి కొన్ని యాడ్ చేయండి, మనకి ఇలా చక్కెర కొంచెం మునిగే వరకు. సో ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయ్యే వరకు మనం ఇలా స్పూన్తో తిప్పుతూనే ఉండండి. మీరు అలా పెట్టేసి వదిలేస్తే కనుక హై ఫ్లేమ్లో చక్కెర అంతా మాడిపోతుంది కింద. సో ఇలా తిప్పుతూ ఉండండి స్పూన్తో. ఇప్పుడు ఒక చిన్న ఇలాచీ వేస్తున్నానండి. నాది క్వాంటిటీ చాలా తక్కువ చేసి చూపిస్తున్నాను కాబట్టి నేను ఒక చిన్న ఇలాచీ జస్ట్ అలా ఓపెన్ చేసి అందులో వేసేసాను అనమాట. లేదు క్వాంటిటీ ఎక్కువ ఉంది అంటే మీరు ఒక నాలుగైదు ఇలాచీలో తీసుకొని దాన్ని దంచడం కానీ పౌడర్ చేసి అప్పుడు ఇందులో యాడ్ చేయొచ్చు. బట్ నాది క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను జస్ట్ ఒక చిన్న ఇలాచీ ఇలా ఓపెన్ చేసి అందులో వేసేసాను. మీరు క్వాంటిటీ ఎక్కువ ఉంటే కేజీలు కేజీలు ఉంటే కనుక మంచిగా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవచ్చండి ఇలాచీని. సో ఇప్పుడు మనకు మెల్ట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను చూడండి, స్టిక్కీగా రావాలన్నమాట, తీగ పాకంలాగా. నాకు ఇప్పుడు రావట్లేదు. సో ఇంకొంచెం సేపు దాన్ని బాయిల్ చేయాలన్నమాట.
సో తిప్పడం మాత్రం మర్చిపోకండి, కలుపుతూనే ఉండండి. సో ఇప్పుడు చూడండి మనకి పాకం వచ్చిందా లేదా అని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయొచ్చు. మీరు మిడిల్ మిడిల్లో కూడా ఇలా టెస్ట్ చేసుకుంటూ ఉండండి. చూడండి ఇప్పుడు పాకం వచ్చింది, మనకి ఇలా తీగలాగా కనిపిస్తుంది, చే టూ ఫింగర్స్ మధ్యలో తీగలాగా కనిపిస్తుంది కదండి. సో ఇప్పుడు పాకం వచ్చేసినట్టే. సో నెక్స్ట్ ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ boondi అంతా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే boondi వేసి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో అవి కూడా ఇందులోనే వేసి యాడ్ చేసేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ boondi అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిపేయండి. మనకి షుగర్ పాకం ఉంది కదా, ఇదంతా బూందీకి కానీ డ్రై ఫ్రూట్స్కి కానీ బాగా పట్టాలన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత మనం దీన్ని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేస్తే ఏంటంటే ఈ boondi మనకి చక్కెర పాకం అంతా అబ్జర్వ్ చేసుకొని ఇంకా స్మూత్గా అయిపోతుంది అనమాట లడ్డు. సో చూడండి కలిపిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట మనకి. సో ఒక హాఫ్ అన్ అవర్ నేను అలా వదిలేసిన తర్వాత గట్టిగా అయిపోయింది చూసారా మనకి మిక్చర్ అంతా. సో ఇప్పుడు మిక్చర్ అంతా గట్టిగా అయిపోయింది, చల్లగా అయిపోయింది కాబట్టి మనం ఇంకా లడ్డు ఫామ్ చేసుకోవచ్చండి. సో లడ్డు కూడా మనం ఇలా పిసికినట్టుగా చేసి లడ్డు ఫామ్ చేయండి, అలా అయితే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. సో ఇదండి లడ్డు, చూసారు కదా ఎంత బాగుందో. అండ్ తక్కువ క్వాంటిటీతో ఈజీగా మీకు అప్పటికప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే recipe అండి ఇది. సో ఇదండి లడ్డు recipe. మీరు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్గా ఉందో లడ్డు కూడా. సో ఇలా మనకి ఉన్న మిక్చర్ అంతా మనం లడ్డూలన్నీ ఫామ్ చేసేసుకొని ఒక కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు గాలికి వదిలేస్తే కనుక లడ్డూలు గట్టిగా అయిపోతాయి. సో మనకి మంచిగా బాక్స్లో పెట్టి ప్యాక్ చేసుకొని పెట్టుకోండి. మీకు వన్ టూ మంత్స్ అయినా ఏమీ పాడవకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. దీన్ని కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టకండి, దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టే వాళ్ళు కూడా ఉంటారు, బట్ అవసరం లేదండి, బయటనైనా మంచిగా ఉంటాయి. సో ఇదండి ఈరోజు boondhi laddu recipe. So నాకు తెలిసి మీకు నా వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఇంకేమైనా recipes కావాలన్నా, ఇంకేదైనా వెరైటీ food కావాలన్నా కమెంట్ చేయండి. నేను మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను.
సో నా వ్లాగ్ నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, see you in the next video.